Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 36వ దావీదు కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేద్దాం. ప్రధాన గాయకునికి యెహోవా సేవకుడైన దావీదు కీర్తన. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు. వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు. బుద్ధి కలిగి ప్రవర్తింపను, మేలు చేయను వాడు మానివేసియున్నాడు. వాడు మంచము మీదనే పాపయోచనను యోచించును. వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము కాదు. యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సందత్వము అంతరిక్షము అంటుచున్నది. నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయ విధులు మహాగాధములు. యెహోవా, నరులను జంతువులను రక్షించువాడవు నీవే. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థహృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము. గర్విష్ఠుల పాదమును నా మీదికి రానీయకము, భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకము. అదుగో, పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ. ఈ ఉదయకాలమున మీరు మాకిచ్చిన ఈ లేఖన భాగాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ కీర్తన కారునిగా కూడా భక్తుడైన దావీదు గారు రాసిన కీర్తనగా మనకు శీర్షికలో కనబడింది. ప్రధాన గాయకునికి యెహోవా సేవకుడైన దావీదు కీర్తన అని శీర్షిక ప్రారంభమైంది. ప్రియదేవుని పిల్లలారా, ఈ శీర్షిక మనం చూసిన, ఈ కీర్తన మనం చూసినట్లయితే ఇది మనుష్యుల చెడుతనానికి దేవుని యొక్క కృపకు మధ్య ఉన్న భేదాన్ని మనకు తెలియచేస్తుంది. మనుషుల చెడుతనము ఎంత పతనానికి చేరిందో అంతే దేవుని కృప అంత అధికముగా మరి మనుషుల పట్ల కనపరుస్తూ ఉన్నాడు అని తెలియచేసే కీర్తనే ఈ 36వ దావీదు కీర్తన. ప్రియదేవుని పిల్లలారా, మనుషులలో చెడుతనము నానాటికి ప్రబలుతూ ఉంది. దేవుడు తన కృపను మనుషుల చెడుతనానికి మించినదిగా ఆయన మరి విడుదల చేస్తూ ఉన్నాడు. అయితే ఈ లోకమంతటా మనం చూసినట్లయితే చీకటి, భ్రష్టత్వం, మరి కొందరు విపత్తులకు సంభవించినటువంటి ప్రమాదాలకు దేవుణ్ణే దోషిగా పెట్టేసి మరి ఆ దోషము నిజంగా మరి ఎవరిదో మరి మనం చూసినట్లయితే ఆ దోషము, ఆ ప్రమాదము ఎవరి వలన కలిగిందో కనీసము మరి ఆలోచన కూడా చేయనటువంటి తరముగా ఈరోజు ప్రజలు కనపడుతూ ఉన్నారు ప్రియదేవుని పిల్లారా. అందుకనే మనుషుల చెడుతనము ఎంత పతనానికి చేరిందో ఈ కీర్తన మరి దుర్మార్గులైన మనుషుల ప్రవర్తన దేవుని యొక్క న్యాయ విధులను ఎంత తప్పి తిరుగుతూ ఉందో, ఎంత తప్పి ప్రవర్తించుచున్నారో ఈ కీర్తనలో మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లారా, మనుషుల చెడుతనము అంతకంతకు ప్రబలుతూ ఉంటే దేవుని కృప అంత అధికముగా ఆయన కనపరుస్తూ ఉన్నాడు. అందుకనే దేవుడు కృపామయుడు, ఆయన దయామయుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు. కనుకనే ఈరోజు ఈ క్షణం వరకు కూడా మనం క్షేమంగా ఉండటానికి ప్రభువు కృప చూపాడు. ప్రియదేవుని పిల్లలారా, మనుష్యుల చెడుతనము ఎంత ప్రమాదకరమైనదో, మరి ఈ మనుషుల యొక్క చెడుతనము మరి ఎంతగా దేవుని యొక్క న్యాయ విధులను తప్పి మరి ప్రవర్తిస్తూ ఉందో మరి మొదటి నుండి 4 వచనాల్లో భక్తుడు తెలియచేశాడు. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. దుర్మార్గులు మరి భక్తిహీనత వలన అతిక్రమముల చేత మరి వారు బ్రతుకుతా ఉన్నారు. వారి జీవితంలో నెమ్మది అనేటువంటిది ఎంత మాత్రము కూడా లేదు. దేవుని దృష్టి ఎదుట వారికి కనీసము భయం అనేటువంటిది బొత్తిగా కూడా లేదు అని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. వాని దోషము బయలుపడి అసహ్యంగా కనబడుతు వరకు అది వాని దృష్టి ఎదుట వారిని ముఖస్థుతి చేస్తూ ఉందట. వారు దోషము వెంబడి దోషాలు చేస్తూ మరి అసహ్యకరమైన బ్రతుకును బ్రతుకుతూ ఉంటారు. అందరూ ఈసడించుకునేటువంటి బ్రతుకు బతుకుతూ ఉంటారు. అందరి దృష్టి ఎదుట మరి వారి దోషము ముఖస్థుతి చేస్తాదట. ప్రియదేని పిల్లలారా, వీడు దోషి, వీడు దుర్మార్గుడు అనేటువంటి ముద్ర వేయించుకుని అంతగా నాశనమైపోయేటట్లుగా వాని దోషము వాని మీద ఏలుబడి చేస్తూ ఉంది. వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు. అనగా వాడు నోరు తెరిస్తే పాపపు మాటలే వస్తాయి. మరి వారు నోరు తెరిస్తే కపట ఆలోచనలు, కపట మాటలు మరి గొప్పగా తన నోటి నుండి మరి విడుదల చేస్తాడు. బుద్ధి కలిగి ప్రవర్తించాలని, మేలు చేయాలని వాడు ఆలోచనే చేయడు. ప్రియదేవుని పిల్లలారా, దుర్మార్గుడు, దుష్టుడైన వాడు, మరి చెడు మనస్సు కలిగినటువంటి వాడు ఇంతటి ఘోరమైనటువంటి మరి ప్రవర్తన కలిగి ఉంటాడు. బుద్ధి కలిగి ప్రవర్తించేటటువంటి మనస్సు వాడికి ఏమాత్రము ఉండదు అని కీర్తనకారుడు తెలియచేస్తా ఉన్నాడు. వాని నోటి మాటలు పాపమును కపటమును పలుకుతాయట. పాపమును ఆలోచిస్తాయి. పాప ఆలోచనలు, కపట ఆలోచనలు చేస్తూ దేవునికి మరి దూరమైపోతున్నటువంటి వారు ఈ రోజున అనేక మంది మనకు కనపడతా ఉన్నారు. వాడు మంచం మీదనే పాపయోచనను యోచిస్తాడు. వాడు కాని నడతలు నడుచువాడు. చెడుతనము వానికి అసహ్యము కానే కాదు. వాడు మంచం మీద పడకుండగానే పాప ఆలోచనలతో మరి పాప తలంపులతో తన హృదయాన్ని నింపుకుంటాడు. మరి వాడు కాని నడతలు అంటే దేవునికి విరోధమైనటువంటి మార్గంలో నడుస్తాడు. తన కాళ్ళు పాపమునకు పొంచి ఉంటాయట. తన నడతలు మరి అపవాది మార్గంలో నడుస్తాయట. అపవాది చేత పట్టబడిన వాడే దుర్మార్గులుగా, మరి మంచితనము లేనివారుగా, చెడ్డ హృదయము కలిగిన వారై మరి వారు చెడుతనాన్ని ప్రేమిస్తారట. చెడుతనాన్ని అసహించుకొనరు, చెడుతనాన్ని ప్రేమిస్తారట.
అట్లాంటి దుర్మార్గమైన చెడ్డ హృదయుడైనటువంటి మానవుని పట్ల దేవుని కృప ఎంత ఉన్నతమైనదో ప్రియ దేవుని పిల్లారా చూశాం కదా. ఈ 4 వచనాల్లో మనం చూసినట్లయితే మానవుని యొక్క చెడ్డ స్థితి, మానవుని యొక్క చెడుతనము ఎంత తారాస్థాయికి చేరిందో మనం ఆలోచన చేస్తే ఈ కీర్తన ప్రియ దేవుని పిల్లలారా, ఈ కీర్తన మన హృదయాలను లోతుగా కదిలించాలి. నిజముగా దేవునిలో ఉన్నటువంటి వ్యక్తి అయితే, సర్వాధికారి అయిన దేవుని నామాన్ని నిజముగా అంగీకరించినటువంటి వ్యక్తి అయితే ఈ కీర్తన చదువుతుంటే అది మన హృదయాలను లోతుగా కదిలించాలి. ఎందుకంటే ఈ కీర్తన చదువుతున్నప్పుడు పాపాన్ని అసహించుకునేలా చేస్తుంది. మరి పాపాన్ని అసహించుకోకపోతున్నాము అని అంటే నీలో పైన చెప్పిన చెడ్డ గుణాలన్నీ కూడా ఉన్నవని అర్థం. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి ఈ రోజున మనుష్యుల చెడుతనాన్ని తీసివేయాలని దేవుడు ఎంతగానో మరి ఆశపడుతూ ఉంటే, అదే చెడుతనముతో దుర్మార్గమైన మనస్సుతో మరి కాలమును వెళ్ళబుస్తున్న వారు ఈ లోకంలో ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క కృప వారి పట్ల ఇంకనూ ప్రస్ఫుటముగా మరి కనపడతా ఉంది. అట్లాంటి వారిని దేవుడు మరి ఆశీర్వదించాలని అనుకుంటున్నాడు. కాబట్టి 5వ వచనం నుండి మనం చూసినట్లయితే, యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షమునంటుచున్నది. దుర్మార్గులు కీడు చేయాలని పన్నాగాలు పన్నుతూ ఉంటే దేవుడు మంచి చేయాలని మరి ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. దుర్మార్గులు తలపెట్టేటువంటి ప్రతి కీడు విషయంలో కూడా దేవుని కృప అంత అమితముగా వారి పట్ల కనపరుస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి దుర్మార్గులు తలపెట్టేటువంటి కీడు విషయంలో దేవునిలో తప్పులెన్నడం చెప్పరాని బుద్ధిహీనత, మూర్ఖత్వం. ఆయన కృప ఆకాశాలంతా అంతులేనిది కదా. కానీ ఈ షడ్డహృదయుడైనటువంటి మానవుడు ఆయన యొక్క కృపను, ఆయన యొక్క ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నటువంటి తన యొక్క సర్వశక్తిని గ్రహించలేని వాడిగా కనబడుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, మరి దేవుని పర్వతములతో మరి ఆయన న్యాయ విధులు, మరి నరులను జంతువులను ఆయన రక్షించేటువంటి విధమును మనం చూసినట్లయితే దేవుడు చేసే పనులన్నీ కూడా మరి ఎంత న్యాయసమ్మతమైనవో మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. చెడ్డ మానవుడైనటువంటి మనుష్యుని మరి మంచివానిగా మార్చటానికి దేవుడు తన కృపను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఆయన తన కృప మరి తన పిల్లల పట్ల ఎంతగానో విస్తరింపచేస్తూ ఉన్నాడు. మరి ఈ భూమి మీద ఉన్నటువంటి నరులందరూ కూడా ఆయన రెక్కల నీడను ఆశ్రయిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, మరి దేవుని రెక్కల నీడలో నీవు విశ్రమిస్తూ ఉన్నావా? ఆయన రెక్కల నీడను ఆశ్రయించుచున్నావా? నీవు చెడ్డ హృదయముతో ఇంకనూ దేవుని న్యాయ విధులను తప్పి తిరుగుతా ఉన్నావా? మరి దేవుని యొక్క మందిరాన్ని దూరం చేసుకున్నవాడిగా ఉన్నావా? దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, ఆయన రెక్కల నీడను మరి మనకు ఆశ్రయం దొరుకుతూ ఉంది. ఆయన మందిరం యొక్క సమృద్ధి వలన మనందరము సంతృప్తి పొందగలం. మరి ఆనంద ప్రవాహములలోనిది, మరి దేవుని యొక్క ఆనంద ప్రవాహములలోని జలములను మనకు త్రాగనిస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉంటే, మనుష్యులు మరి ఆ దేవుని యొక్క న్యాయసమ్మతమైన విధులను విడిచిపెట్టి, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి సమృద్ధిని విడిచిపెట్టి ఈ రోజున చెడ్డ హృదయులుగా, దుర్మార్గులుగా, చెడ్డ మనస్సు కలిగిన వారిగా మారిపోతూ ఉన్నారు. మనుష్యులు తమ తమ మార్గములను తప్పి తిరుగుతూ ఉన్నారు. నీ యొద్ద జీవపు ఊట కలదు అని భక్తుడు అంటూ ఉన్నాడు కదా. దేవుని దగ్గర మరి జీవపు ఊట ఉంది. మరి ఆ జీవపు ఊటను పొందుకోవాలని వెలుగునొద్దకు రాకుండా చీకటిలో, భ్రష్టత్వములో పడిపోతా ఉన్నారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మనం ఆలోచన చేసినట్లయితే, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయులడన నీతిని ఎడతెగక నిలిపేటువంటి దేవుడు. తన్ను ఎరిగినటువంటి వారి ఎడల ఆయన తన కృపను, తన యథార్థతను, మరి నీతిని ఎడతెగక నిలిపేటువంటి దేవుడు. ఆయన తన కృపను మరి చెడ్డ హృదయుల పట్ల అంతగా కనపరుస్తూ ఉన్నాడు. గర్విష్ఠుల పాదమును, మరి భక్తిహీనుల చేతిని ఆయన మరి పారదోలతాడు. గర్వము అనేటువంటిది దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అది విడిచిపెట్టబడాలి. దానిని విడిచిపెట్టకపోతే అది మనలను నాశనంలోనికి తీసుకుని పోతుంది. పాపము చేయవారు మరి ఆ యొక్క మరణాంధకారమైనటువంటి లోకంలోనికి వారు త్రోసివేయబడతారు. మరి వారు లేవలేకుండా పడద్రోయబడతారు. ఆ పరిస్థితుల్లో మనం ఉండకుండా దావీదు తన మనస్సులో మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, ఈ చెడ్డ హృదయులైనటువంటి మానవుల్ని, నేను చెడ్డ హృదయము కలిగినటువంటి మానవుణ్ణి అని తను తను ఒప్పుకుంటా ఉన్నాడు. మనుషుల చెడుతనానికి దేవుని కృపకు గల మధ్య ఉన్నటువంటి తేడా మనకు ఇక్కడ ఈ కీర్తనలో మనం ప్రస్ఫుటంగా మరి చూడవచ్చును.
మానవుడు చెడిపోతా ఉంటే దేవుడు తన కృపను అంతకంతకు విస్తరింపచేస్తూ ఉన్నాడు. కాబట్టే ఈ రోజున ఈ క్షణం వరకు మనం క్షేమము కలిగి బ్రతికి ఉన్నాం. ప్రియదేవుని పిల్లలారా, ఈ కీర్తన ఎంతో ప్రశస్తమైనది. మరి మానవుల చెడుతనము ఎంత పతనానికి చేరిందో, ఎంత లోతుగా వారు పతనావస్థలో ఉన్నారో తెలియచేస్తూ ఉంది. అదే టైంలో దేవుని కృప కూడా వారి పట్ల అంత అధికముగా మరి కనపడుతూ ఉంది. కాబట్టి చెడిపోయిన మానవుణ్ణి దేవుని కృపచేత మంచివానిగా మార్చటానికి ఆయన తన చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో చెప్పబడిన చెడ్డ మనసు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, దేవుని న్యాయ విధులను తప్పి తిరగటం ఒకవేళ నీ నా బ్రతుకులలో ఉన్నాయేమో ఒకసారి పరిశీలన చేసుకుందాం. దేవుని కృపకు పాత్రులమవుదాం. ఆయన సన్నిధిలో ఉన్న సమృద్ధిని అనుభవిద్దాం. దేవుడు మనలను ఆ రీతిగా దీవించునుగాక. ఆమెన్. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, మానవుడు తన శరీరమును తన దేహమును చెడగొట్టుకొని ఆయన చెడ్డ హృదయులుగా మరి దుర్మార్గులుగా దుష్టులుగా మారిపోయి ఈ రోజున నీ సువార్తకు, నీ మాటకు, నీ సన్నిధికి దూరమైపోతా ఉన్నారు నాయన. అలాంటి వారి పట్ల నేను కృప చూపుచున్నాను, కృప కలిగి ఉన్నాను అని నీవు సెలవిచ్చిన మాటలను బట్టి నీకు వందనాలు తండ్రి. ఈరోజు నీ కృప కిందకు రాకుండా, నీ సన్నిధిలో ఉన్న సమృద్ధిని అనుభవించకుండా అడ్డగిస్తూ ఉన్న అపవాదిని ఎదిరించేటువంటి శక్తిని పొందలేని వారిగా నాయన ఈ బిడ్డలైన వారు ఉన్నారు. అట్లాంటి వారు ఈ రోజున అయా నీవిచ్చేటువంటి సమృద్ధికరమైనటువంటి నైనా బలమైనటువంటి నైనా నీ కృపను వారు పొందుకున్న వారై ఎదురయ్యేటువంటి ప్రతి శోధనను తమ మనస్సులలో హృదయాలలో నిండుకొని ఉన్న ఆ చెడ్డ మనస్సును తీసివేసుకుని అయా ఇదిగో తండ్రి న్యాయమైన నీ న్యాయ విధులను అనుసరించు వారిగా నీ కృపకు పాత్రులగునట్లుగా వారిని తయారు చేయమని అడుగుచు ఉన్నాను. ఎందరైతే ఈ రోజున నాయన ఈ కీర్తనను చదివి ధ్యానం చేశారు, ఈ మాటలు వింటూ ఉన్నారు, వారి హృదయాల్లో ఒక నూతనమైన తీర్మానాన్ని మీరే నూతనముగా పుట్టించమని అనేకులకు నైనా వారి హృదయాలలో వారు పొందుకున్న నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని వారి హృదయాలలో ఎంతవరకు నా చెడుతనమును పోగొట్టుకొని మరి పరిశుద్ధత కలిగిన వారు ఎలాగున జీవిస్తూ ఉన్నారో ఆ పరిశుద్ధమైన జీవితాన్ని అనేకులకు పంచేవారిగానైనా వారిని తయారు చేయమని ఈ దినమేం చేయ పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచండి. మీ దూతల కాపుదల అనుగ్రహించండి. ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.